నశించిన దానిని పరిశుద్ధులము చేరి పాప జగతి పాప పారగతి పాపుల పాపము తొలగించుటకు, పాపుల పాపము తొలగించుటకు నిత్య జీవము నిచ్చే. ప్రశంసలతో పరిశుద్ధులము చేరి హృదయమర్పించెదము స్తుతి ప్రసము ఫలించు. నమ్రతతో దీనుడై తెరచెను ప్రభున ఆశ్చర్య పరలోక
కర్రీ కర్రీ స్పెషల్గా చేపించాము ఇది.
ప్రభువా
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మా తండ్రి శక్తి బలాన్ని కూడా
మీ ఆత్మతో నింపండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము. ఈ లోకానికి వచ్చిన ఏకైక లోకరక్షకుడు, లోకరక్షకుడు ఆయన. మరి లోక రక్షకుడు అని బైబిల్ ఎంతో స్పష్టంగా ఉంది. ఫలాని జాతికి రక్షకుడు అని లేదు ఆయన, ఫలాని వారికి రక్షకుడు అని లేదు ఆయన. మరి లోక రక్షకుడు అని ఉంది. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై రెండవ వచనములో ఆ మాట మనం చదువుతాము. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం. నిజముగా ఆ truly is the savior of the world అని, truly is the savior of the world అంటే ప్రపంచానికే ప్రపంచానికే ఆయన రక్షకుడు అని.
లోకరక్షకుడని తెలుసుకొని
లోకములుండే ప్రతి మనిషి నీ నా రక్షణ కొరకై ఈ లోకానికి వచ్చిన ఏకైక రక్షకుడు అనేది మనం చూస్తూ ఉన్నాం. మరి నీవు నా జీవితంలో మరి ఎవరిని రక్షించడానికి వచ్చారో అక్కడ మనం చూసాం. పాపులను, ఆ, అక్కడ ఉంది, తన ప్రజలను వారి పాపముల నుండి, తన ప్రజలను, తన ప్రజలు లోకములో ఉండే వారందరూ కూడా ఆ తన ప్రజలు అన్నమాట. ఆయన వంశానికి ఒక మరి దేవుడిగా తను చెప్పట్లేదు, వంశానికి ఒక రక్షకుడు అని చెప్పట్లేదు. లోకంలో ఎంత మంది ఎన్ని జాతుల వారు ఉన్నారో, ఎన్ని భాషలు మాట్లాడే వారు ఉన్నారో వారందరికీ కూడా రక్షకుడు ఆయన. ఆయన ఈ లోకానికి నీ కొరకు నా కొరకు వచ్చిన ఏకైక రక్షకుడు అనేది మనము చూస్తూ ఉన్నాం. మరి ఈయన ఎలాంటి వాడు ఈ లోకంలో, ఎలాంటి వాడనేది మరి మనం చూడాలి. రక్షకుడు అంటే ఆయనకి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉంటాయి తెలుసండి. ఆయనకి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉంటాయి. మరి ఆయనకున్న క్వాలిఫికేషన్స్లో మొట్టమొదటి క్వాలిఫికేషన్ ఏంటంటే ఆయన పరిశుద్ధుడు. లూకా సువార్త
ఈలాగున చేసిననుకుని ఐదు నెలలు ఇతరులు కట్టబడి ఉండెను. ఆరవ నెల.
సారీ ముప్పై ఐదవ బిడ్డ ఆ ఎవరంట ఎవరంట పరిశుద్ధుడు అనేది మనం చూస్తున్నాం. ఇదివరకు ఆ స్త్రీ పురుషులు కలవకుండా ఎలా పిల్లలు పుడతారండి అని అనేవాళ్ళు ఇప్పుడు అందరూ కూడా నోరు మూసారు. ఎందుకని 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 మెడికల్ టెక్నాలజీ ఎంతో పెరిగిపోయింది. మెడికల్ టెక్నాలజీ ఎంతో పెరిగిపోయింది. మరి మరి స్త్రీ గర్భంలోనికి మరి పంపించి వారు మరి ఏం చేస్తున్నారంటే మరి పిల్లవాళ్ళని పుట్టిస్తా ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ మనుషుడే ఆ విధంగా చేసినప్పుడు దేవదేవుడు ఇంకెంత గొప్ప కార్యాలు చేస్తాడని, ఇంకా ఎంత మహిమ కలిగిన కార్యాలు చేస్తాడు. ఎందుకో తెలుసా ఈ విధంగా చేసింది? మానవుని యొక్క నేచర్ ఎక్కడ ఉంటుందో తెలుసండి. మానవుని యొక్క నేచర్ అనేది మానవుని యొక్క రక్తంలో ఉంటుందన్నమాట. అందుకని మానవుని యొక్క రక్తము ద్వారా పుట్టకుండా పరిశుద్ధాత్ముని ద్వారా జన్మించాడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి పుట్టబో బిడ్డ ఎవరు అంటే పరిశుద్ధుడు మొట్టమొదటిగా. రెండవది మరి యేసు ప్రభు వారు ఎవరు మనం చూద్దాము. దయచేసి చూడండి రెండవ వచనము.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ఆ
ప్రభువైన దేవుడు.
ప్రభు అయిన దేవుడు సర్వో ఆయన ఎవరు అంటే మైటీ సన్ ఆఫ్ గాడ్. ఆయన మరి మహిమ కలిగిన సర్వశక్తిమంతుడైన దేవుడుగా. రెండవ అధ్యాయము రెండవ వచనము.
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని. యూదుల రాజుగా ఆయన చిన్న పిల్లవాడుగా పుట్టినా కూడా ఆయన పెద్దవాడుగానే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ప్రేమిన అయ్యా అమ్మ, ఇలాగ నువ్వు యేసు ప్రభుని చూస్తున్నావా అని, ఇలాగున యేసు ఆ పిల్లవాడిని ఇప్పటికీ చూస్తున్నావా? ఒకవేళ నీవు ఆ విధంగా కానీ చూసినట్లయితే యేసు ప్రభు వారి మీద అంతవరకే ఉన్నది అనేది గ్రహించు. ఆయన ఇప్పుడు బాలుడు కాదండి, బాలుడు ఆయన ఆ సర్వ శరీరులకు దేవుడిగా ఉన్న ఆయన ప్రతి మానవుని యొక్క పాపము నుండి మానవుని తప్పించటానికి, మరి విమోచించటానికి, విడిపించటానికి ఈ లోకానికి వచ్చిన రక్షకుడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రేమిన వారులారా, నేను చదువుతాము, నశించిన దానిని యేసు ప్రభుని నీ స్వంత రక్షకుడిగా అంగీకరించి మీనింగ్ఫుల్ క్రిస్మస్ చేసుకో. మీనింగ్ఫుల్ క్రిస్మస్తో ఆనందించు. అప్పుడు నీవు నిజమైన క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా ఉంటావు. ఆ విధంగా చేయటానికి దేవుడు నీకు సహాయం చేయునుగాక. ఈ దినమైన నీ హృదయంలోనికి యేసయ్యని అంగీకరించు. ఒక రాజుగారు తన కుమారుడు పుట్టినరోజు, మొదటి పుట్టినరోజు చేస్తూ ఉన్నాడు. ఎంతో మందిని ఎంతో మందిని పిలిచాడు. రాజు కాబట్టి మంచి హోదాలో ఉన్న వారందరూ కూడా వచ్చారు. బిడ్డకు తల్లి తలకు పోసి మంచి బట్టలు వేసి ఉయ్యాల్లో పరుండబెట్టింది. అలా అలా ఊపేలకే వారు నిద్రపోయారు. వీళ్ళందరూ కూడా రాజుగారంటే ఇక కోరుకున్న వారికి కోరిక కోరుకునే అన్ని ఉంటాయి కదా, అందుకని అందరూ కూడా వారి వారి యొక్క స్థాయిలో తులతూగుతూ ఉన్నారు. ఈ లోపు ఆ యొక్క పిల్లవాడికి వాళ్ళు కప్పిన ఆ యొక్క బట్టలో ఒక పిన్నుండి ఏమైందంటే అది గుచ్చుకుంది. గుచ్చుకొని కెవ్వున ఏడ్ చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు. పిల్లవాడు కదా, దాన్ని తీసుకోలేడు. ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు కానీ వీళ్ళు మాత్రం ఏం చేస్తున్నారంటే ఆ ఏడ్చే పిల్లవాడిని మాత్రము పట్టించుకోకుండా ఎవరి పాటికి వారు, ఎవరి మరి విధానంలో వారు సంతోషిస్తూ ఉన్నారు. వాడేమో ఏడుస్తూ ఉన్నాడు.
ఆ యొక్క పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు, దేని కొరకు ఏడుస్తున్నాడు, ఎందుకంత మరి మరి గట్టిగా ఏడుస్తున్నాడు అనేది ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఆ అబ్బాయి పుట్టినరోజే చేసుకుంటున్నారు కానీ తన గురించి ఆలోచించట్లేదు. ఈనాడు ప్రపంచం అలాగనే ఉంది. ఇష్టానుసారమైన రీతిలో క్రిస్మస్ అని చేసుకుంటారు. ఆ విధంగా చేసుకుంటుంటే దేవుడు ఏడుస్తున్నాడు, యేసయ్య ఏడుస్తున్నాడు, నేను వచ్చింది ఇందుకు కాదు, నేను వచ్చింది ఇందుకు కాదు. యేసు ప్రభు వారు ఇలా మాట్లాడుతున్నానని ఏమనుకోబాకండి. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఈ చెట్టు ఉందా చెప్పండి? యేసు ప్రభు పుట్టినప్పుడు చెట్టు ఉందా?
లేదు.
కాన్స్టాంట్ నోబెల్ అని అతను ఒక విగ్రహారాధికుడు. తాను యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత తనకు ప్రేమైనది అన్నిటికంటే బాగా ప్రేమించేది ఏంటంటే ఒక పచ్చని చెట్టుని. మరి తాను యేసు ప్రభుని పుట్ట మరి అంగీకరించిన సందర్భంలో ఆ చెట్టును పెట్టుకొని సంతోషిస్తూ వచ్చాడు. అది అలాగా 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 క్రిస్మస్లో ఒక భాగం అయిపోయింది. కానీ ప్రియమైన బిడ్డలారా, మనము తెలియని అనేకమైనవి దేవునికి విరుద్ధముగా చేస్తూ ఉన్నాము. అవి ఉన్నాయనుకుంటున్నాం మనం, కానీ దేవునికి మరి సన్నిధిలో లేని కూడా మనము ఏం చేస్తున్నాం అంటే మన సంతోషం కొరకై, మన ఆనందం కొరకై మనం పెట్టుకున్నాం. కానీ ఇవి పెడితే, ఇవి ఇలా ఉంటే దేవుడు ఇష్టపడతాడా, యేసయ్య ఇష్టపడతాడా అనేది మనకు తెలియదు. అమాయకంగా క్రిస్మస్ని మనం జరుపుకోకూడదు. క్రిస్మస్ అంటే యేసయ్య నీ హృదయంలో పరుడటానికి వచ్చిన మరి దినము. కాబట్టి ప్రభు యేసు క్రీస్తునందు విశ్వాసముంచు, ఆయన నీ హృదయంలో చేర్చుకో. యేసయ్యా, నేను పాపినయ్యా, నా కొరకు ఈ లోకానికి వచ్చావు, కలువరి శిలువలో నా కొరకై నీ ప్రాణాన్ని పెట్టావు, నీ రక్తంతో నన్ను కడుగు, పరిశుద్ధపరచు. నిజమైన అర్థవంతమైన క్రిస్మస్ని నేను జరుపుకోవటానికి నాకు సహాయం చెయ్యను. ఆయన నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కలిగిన సమీపింపరాని తేజస్సులో మహామహుడుగా మనుషులెవరు చూడలేని మహిమను అమరత్వమును కలిగిన మీరు మా కొరకై సామాన్యమైన మానవుడిగా ఈ లోకానికి మా రక్షణ కొరకై రక్తమును కార్చుటకై వచ్చినందుకై మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప పరలోకపు తండ్రి.
Amen. Praise Lord. Wish happy Christmas.
Sir, ఇటు చూడండి మేడం. సార్, ఇటు చూడండి సార్. రాజ్కుమార్ సార్.
నాకు ఇంకా ఎంత ధన్యత.